Hi founders, good evening. మనకు మరి మొన్నటి రోజు పాపప్ మెసేజ్ వచ్చింది. తర్వాత ఓఎస్ అనేది అండర్ ప్రాసెస్లో ఉంది. అంటే మనకు పాపప్ మెసేజ్ ఇచ్చాడు, ఓఎస్ను క్లియర్గా నెక్స్ట్ దశలోకి తీసుకెళ్ళడానికి ప్రాసెసింగ్ చేస్తూ ఉన్నాడు. ఎనీహౌ మరి onpassive dot com website కానీ, అదేవిధంగా మన ఓఎస్ వెబ్సైట్ కానీ ఓపెన్ అయ్యే క్షణాలు మరి కొన్ని గంటల్లోనే ఉన్నాయి. కాబట్టి ఇక కొత్తగా అన్ని గుడ్ న్యూస్ వినడానికి మనమైతే సిద్ధంగా ఉండాలి. ఇక ఈ వీడియోలో మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితి కానీ, అదేవిధంగా మన ఆన్ ప్యాసివ్లో ముఖ్యమైన ఫైవ్ పిల్లర్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Onpassive ఫౌండర్స్ అందరికీ నమస్కారం. మరి సవివరమైన సానుకూల పాపప్ తర్వాత జీవితంలో అత్యుత్తమ భావం ఇంకా ప్రారంభమైతే కాలేదు. ఇది నిజంగా అన్ని అనుబంధ సంస్థల్లో నైతికంగా స్ఫూర్తిని, ధైర్యాన్ని అయితే నింపింది. మరి అన్యాయమైన అనైతిక పరిస్థితులను ఒంటరిగా నిర్వహించి వెనక్కి తిరిగి చూడకుండా మరి ఈ ప్రక్రియలో సానుకూల వేగాన్ని తీసుకొచ్చిన మన సీఈఓ గారికి మనందరం గౌరవం మరియు క్రెడిట్ అయితే ఇవ్వాలి. తన లక్ష్య ప్రకారం ప్రస్తుతం మరియు భవిష్యత్ వ్యవస్థ గురించి ఆలోచిస్తూ ప్రక్రియను ఒక క్రమబద్ధంగా నిర్వహిస్తూ మరి నిజంగా ప్రశంసనీయమైన అభినందనీయమైన ప్రయత్నంకి మనం హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పాలి. మనందరం కూడా ఈ విప్లవంలో భాగమైనందుకు మరి చాలా ఆశీర్వదించబడ్డాము. మరియు కనెక్ట్ అయిన ఒక ఉత్తమ మరి సీఈఓ గారు కాబట్టి మనందరం దేని గురించి చింతాల్సిన అవసరం లేదు. న్యాయమైన గౌరవప్రదమైన వ్యవస్థ ఖచ్చితంగా ప్రారంభించబడుతోంది. సమీప భవిష్యత్తులో మన జీవితాలన్నీ ప్రస్తుత పరిస్థితి నుండి చాలా మంచి గౌరవప్రదమైన స్థానానికి మార్చబడతాయన్నమాట. ఎనీహో మరి ఈ అప్డేట్ ప్రాసెస్ అయిపోయిన వెంటనే అసలైన ఆట మొదలవుతుంది. ఇంకా ముఖ్యంగా మన Onpassive ఫైవ్ పిల్లర్స్ గురించి తెలుసుకోవాలి. ఇవి ఖచ్చితంగా ఆన్ ప్యాసివ్ను ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరిచేలాగా ఉంటాయి. అందులో మొదటిది ఆలోచిస్తే ఈకో సిస్టమ్. మరి సింగిల్ సైన్లోనే ఈకో సిస్టమ్ అనేది ఓపెన్ అవ్వడం నిజంగా అందరికీ ఒక వరం అన్నమాట. అంటే ఇంతవరకు ఏదైనా ఒక విధమైన పరిష్కారం కావాలంటే ఒక్కొక్క సైట్లోకి వెళ్ళాలి. అంటే ఏదైనా డౌట్ ఉంటే గూగుల్లో కానీ, ఏదైనా ఆడియో వీడియో కాన్ఫరెన్స్ కావాలంటే జూమ్లో కానీ, అదేవిధంగా సోషల్ పరంగా ఏదైనా కావాలంటే ఫేస్బుక్లో కానీ, లేదా ఇంకా ఏదైనా అమెజాన్ ఆర్డర్ పెట్టుకోవడానికి, ఈ విధంగా ప్రతి ఒక్కదానికి వేరు వేరు దాంట్లోకి వెళ్ళాలి. కానీ ఒక్క ఓఎస్లోనే జస్ట్ సింగిల్ సైన్ చేస్తే ఇందులో అన్నీ ఉంటాయన్నమాట. అది చాలా ప్లస్ పాయింట్. ఇంకోటి ఏదంటే సెక్యూరిటీ పరంగా, అదేవిధంగా ఏఐతోకున్న ప్రోడక్ట్లు, అదేవిధంగా ప్రతి ఒక్కటి ఓఎస్లో మనకు ఉంటాయి కాబట్టి చాలా ఉపయోగం. ఇది ముఖ్యమైన పిల్లర్గా మనమైతే చెప్పుకోవచ్చు. తర్వాత ఓ వెరిఫై. మనకు ఓ వెరిఫై అనేది ఖచ్చితంగా ఆన్ ప్యాసివ్లో కూడా ఇంకొక మూలస్తంభం లాంటిది. ఎందుకంటే వెరిఫై అనేది ఇక్కడ చాలా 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 ఈ కాలానికి తగినట్టు రక్షణ పరంగా, భద్రత పరంగా మరి ఏ ఫీచర్ అనేది చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇందులోకి వచ్చారంటే ఎలాంటి హ్యాకింగ్ సిస్టమ్ మరి మన ఆన్ ప్యాసివ్ సైట్ను కానీ ఓఎస్ సైట్ను కానీ హ్యాకింగ్ చేయలేనమాట. అలా ఆ విధంగా మన కేవైసీ ఉండబోతుంది. So block chain block chain technology సహాయంతో మరి భద్రతా వ్యవస్థ పూర్తిగా మరి చాలా ఉన్నతంగా ఉండబోతుంది. నెక్స్ట్ పిల్లర్ ఏదంటే ఓన్ పేమెంట్ బ్యాంక్ అనేది మనకు ఉండడం. అంటే మన కంపెనీకి ఓన్ పేమెంట్ సిస్టమ్ అనేది కూడా యాస్ గారు రెడీ చేసినట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి ఇందులో మన పేమెంట్ థర్డ్ పార్టీ వల్ల నమ్మకుండా ఖచ్చితంగా మనమే సొంతంగా నిర్వహించుకోవడం అనేది ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత సంవత్సరంలోనే మనకు పేమెంట్ పరంగా ఏదైనా విత్డ్రాల్ కానీ భవిష్యత్తులో అవసరాలు కానీ సారు థర్డ్ పార్టీ పేమెంట్ను ఒకసారి సంప్రదించినప్పుడు వాళ్ళు ఏమడిగారంటే మన ఆన్పాసివ్ ఫౌండర్ల యొక్క డీటెయిల్స్ అడగడం జరిగిందంట, అకౌంట్ డీటెయిల్స్ అలాంటివి. అంటే యాస్ గారికి మన అకౌంట్ డీటెయిల్స్ థర్డ్ పార్టీ వాళ్ళ చేతుల్లో పెట్టడం ఇష్టం లేక భవిష్యత్తులో మరి పెద్ద అమౌంట్ రాబోయేప్పుడు ఏ సెక్యూరిటీ ఉంటుందో లేదో, రక్షణ ఉంటుందో లేదో అనే ఉద్దేశంతో మన డీటెయిల్స్ వాళ్ళకి ఇవ్వకుండా కొంత టైం తీసుకొని మరి మనకంటూ మనకు ఓన్ పేమెంట్ ప్రాసెస్ కానీ ఓన్ పేమెంట్ బ్యాంక్ కానీ మరి మన ఆన్పాసివ్లో రెడీ చేసినట్టు సమాచారం. ఇది నిజంగా ఫౌండర్స్కి అందరికీ చాలా గుడ్ న్యూస్ అన్నమాట. నెక్స్ట్ పిల్లర్ ఏదంటే ఓన్ డొమైన్ వెబ్సైట్స్కు. మరి నేటి రంగంలో టెక్నాలజీలో మనకు ఒక ఇల్లు లాంటిది మన ఓ డొమైన్ అన్నమాట. అంటే ఈ ఆన్లైన్ ఆర్డర్ ఏదైనా పెట్టేప్పుడు అమెజాన్ డాట్ కామ్ ఎలా ఉంటుందో మనకి ఇక్కడ మన పేరుతో ఒక డొమైన్ అనేది మనకు మన కంపెనీ అనేది ఇస్తుందన్నమాట. నిజంగా మా మనము ఎంత అదృష్టం చేసుకున్నామో ఇంటర్నెట్లో మన పేరుతో ఒక డొమైన్ రాబోతుంది. నిజంగా ఇది దేవుడిచ్చిన వరం. కాబట్టి ఓ డొమైన్ అనేది మామూలుగా సపరేట్గా మెయింటైన్ చేయాలంటే మంత్లీ ఓ ఫిఫ్టీ థౌజండ్ లాగా కాస్ట్ పడుతుంది. కానీ మనకి ఇక్కడ జస్ట్ మన ఐడి తీసుకున్నామని యాస్ గారు పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది ఫౌండర్లకు కూడా అన్ని ఓ డొమైన్లు తయారు చేస్తారు. ప్రతి ఒక్కరి మరి ఓ డొమైన్ ద్వారా మన సేల్స్ అనేటి మన ఉత్పత్తులు బిజినెస్ జరుగుతుంది. కాబట్టి ఓ డొమైన్ కూడా మరో పిల్లర్గా చెప్పుకోవచ్చు. Next own data center. Own data center అనేది ఏదైనా ప్రతి కంపెనీకి చాలా ముఖ్యం అన్నమాట. ఇక మనకు గత సంవత్సరం ముందు అయితే మన డేటా అంతా అమెజాన్ సర్వర్లో స్టోర్ అయ్యి ఉండేది. మరి లాస్ట్ లాస్ట్ జూన్ జూన్లో మరి మైగ్రేషన్ టైంలో అమెజాన్ డేటా సర్వర్ నుంచి మన సొంత డేటా సెంటర్ రెడీ చేసుకొని ఆ డీటెయిల్స్ అన్నీ మన డీటెయిల్స్ అన్నీ మరి ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. దాదాపు మూడు నెలలు పట్టిందంటే అర్థం చేసుకోండి. సిస్టమ్ పరంగా మరి డీటెయిల్స్ ఆ విధంగా ప్రతి ఒక్కటి మరి అన్నీ ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఎంత సమయం పట్టిందంటే క్లియర్గా ఎంత డేటా అనేది ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి డేటా సెంటర్లు అనేది ప్రతి ప్రతి కంపెనీలో ముఖ్యం అన్నమాట. ఎందుకంటే నేటి కాలంలో చూస్తూనే ఉన్నాం, ఫేస్బుక్, గూగులు, యూట్యూబ్, అమెజాన్ లాంటివి నిమిషానికి కొన్ని కోట్లలో అమౌంట్ అనేది అర్నింగ్ చేస్తున్నాయి. అందులో డేటా సెంటర్ కూడా, డేటా డబ్బులు కూడా ముఖ్యం అన్నమాట. కాబట్టి మనకు సంబంధించి onpassive కంపెనీలో కూడా డేటా సెంటర్లు కొన్ని తయారు చేసినట్టు సమాచారం. ఏదేమైనా మన డేటా సెంటర్ మన మన కంపెనీ నిర్వహించడం వల్ల సో ఆర్థికంగా కూడా ఫ్యూచర్లో చాలా అభివృద్ధి అయితే ఎక్కువ ఉండబోతుంది. కాబట్టి onpassive సంబంధించి మెయిన్ పిల్లర్స్ ఇవే అన్నమాట. అంటే మన ఈకో సిస్టమ్ కానీ, ఓ వెరిఫై కానీ, ఓన్ పేమెంట్ బ్యాంక్ కానీ, అదేవిధంగా ఓ డొమైన్ కానీ, డేటా సెంటర్ కానీ ఖచ్చితంగా రానున్న కాలంలో ప్రతి ఫౌండరు పూర్తిగా ఆర్థిక అభివృద్ధి సంబంధించి ఉన్నతంగా చాలా సెక్యూర్గా చాలా విలువ కలిగి ఉంటాడని తెలియజేస్తూ we are in it to win it founders. Jai onpassive, Jai Ash Mufareh sir.